నమస్తే అండి. ఇప్పుడు అందరూ యూత్ అందరూ అంటే అందరూ అంటే అందరు కాదండి, అందులో కొంతమంది అన్నమాట యూత్. ఇప్పుడు కష్టపడకోకుండా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో, కూర్చున్న చోటే డబ్బు రావాలనే ఉద్దేశంతో అడ్డదారులు దొక్కుతున్నారండి. ఎందుకు అడ్డదారులు దొక్కుతున్నారంటే, ఇప్పుడు సెల్లులో బెట్టింగ్ గేమ్స్ ఉన్నాయి కదండి. ఆ గేమ్స్లలో మనం ఇంత డబ్బు పెడితే ఇంత వస్తుంది అంటే అది కూర్చొని సంపాదించేదే కదా. అట్లా కష్టపడకోకుండా మనం డబ్బు సంపాదించాలా, జల్సాలు చేయాలా, మందు సిగరెట్టు బీడీలు ఇవన్నీ చేయాలా, బండ్లలో తిరగాలనే ఉద్దేశంతో చైన్ దొంగతనాలు, గోల్డ్ అట్లా చేస్తూ ఉన్నారండి. అది తల్లిదండ్రులకు తెలియదన్నమాట. పల్లెలో ఉంటారు తల్లిదండ్రులు, పట్టణంలో పిల్లలు ఉంటారు. వాళ్ళు చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, జాబ్ సర్చింగ్ చేస్తున్నారని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారండి. కానీ ఆడ పట్టణంలో పిల్లలు మటుకు జాబు వెతకడంలో ఉండదు, ఏముండదండి. వాళ్ళు ఒక రూమ్ తీసుకొని ఇంకా కూర్చొని తింటూ ఉంటారండి. అడిగినప్పుడల్లా డబ్బులు, ఆ సర్టిఫికేట్ కావాలా, ఈ సర్టిఫికేట్ కావాలా, అమ్మ డబ్బులు, నాన్న డబ్బులు అంటే ఇక్కడ తల్లిదండ్రులు ఏమో మా అబ్బాయికి ఎంత అవసరమో ఏమో ఏం చేస్తున్నాడో అని డబ్బు వాళ్ళ దగ్గర లేకున్నా కానీ అప్పు చేసి మరీ డబ్బులు పంపిస్తారండి. ఇక్కడ చూస్తే ఆ డబ్బును వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారండి. అడిగినప్పుడల్లా డబ్బులు వస్తుంది కాబట్టి వీళ్ళకి పని చేయాల్సిన అవసరం కూడా ఉండదండి పిల్లలకి ఇక్కడ. కానీ పల్లెలో వాళ్ళ అమ్మోళ్ళు ఏమనుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు, మా అబ్బాయి జాబ్ సర్చింగ్ చేస్తున్నాడు, సర్టిఫికేట్లకు అంటున్నాడు ఏమో అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. జాబ్ వచ్చిందని అంటే ఏదో ఒకటి కుంటి సాకులు చెప్తూ ఉంటారు. అది లేదు, మొబైల్ లేదు, ల్యాప్టాప్ లేదు, బైక్ లేదు, ఏదో ఒకటి సాకులు చెప్తూ ఉంటారు. మళ్ళీ దాని కోసం డబ్బులు పంపించమని అడుగుతూ ఉంటారండి. అట్లా డబ్బు అయిపోయినప్పుడల్లా మళ్ళీ డబ్బులు అడుగుతూ ఉంటారు. వీళ్ళేమో అవి లేవేమో అందుకే జాబులు రాలేదేమో అని వాళ్ళకి తెలియదు కదా. తల్లిదండ్రులు పల్లెలో ఉంటారు, వాళ్ళకి అంత మటుకు చదువుకునే నాలెడ్జ్ ఉండదు. అందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఇంకేం చేస్తారు, పిల్లలు అడిగినప్పుడల్లా ఇస్తూ ఉంటారు. అట్లా అప్పులలో కూరుకొని పోతున్నారండి తల్లిదండ్రులు. అందుకే పిల్లలు పట్టణంలో ఉన్నారు, డబ్బు పంపించమంటున్నారంటే ఒక కన్నేసి ఉంచాలండి పిల్లల మీద తల్లిదండ్రులు. వాళ్ళు కన్నేసి ఉంచకున్నా వాళ్ళకు తెలిసిన వారికన్నా చెప్పాలండి. టౌన్లో ఉండే వాళ్ళకైనా చెప్పాలా, మా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని ఒకసారి పోయి చూసేసన్నా రావాలండి. ఈ పల్లెలో మన తల్లిదండ్రులు వాళ్ళ కష్టం అన్నమాట, వాళ్ళ కష్టం వాళ్ళు పడుతూ ఉంటారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉంటారండి. పిల్లలు అడిగినప్పుడల్లా డబ్బు ఇవ్వడము, లేకపోతే వాళ్ళ పొలాలు చేసుకోవడం అట్లా చేసుకుంటూ ఉంటారు. పిల్లలు మటుకు వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని చూస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచి. చూసినా కానీ ఈ పట్టణానికి వచ్చేసి ఈ మొబైల్ చూడడం వల్ల చెడిపోతున్నారో, లేకుంటే పట్నం వాతావరణం చూసి చెడిపోతున్నారో ఏమో తెలియదండి. పల్లెలోనే పెరుగుతారు, పల్లెలోనే పుడతారు, పల్లెలోనే కష్టం, అమ్మా నాన్నల కష్టాలు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎట్లా ఏ స్టేజ్లో ఉండారు, ఏ స్టేజ్ నుంచి మనల్ని పెద్ద చేసినారు అని చూసుకోరు, చూస్తూనే ఉంటారండి. చూసినా కానీ ఇక్కడ పట్టణానికి వచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళవి అన్నమాట. బెట్టింగ్స్ కానీ, మందు, సిగరెట్టు, జల్సాలు, బైకులలో తిరగడము, ఇట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి. అందుకే యూత్ అందరినీ నమ్మకూడదండి. మనము డబ్బు ఇస్తున్నామంటే ఏ దానికి అబ్బాయి ఖర్చు చేస్తున్నాడు ఏం కదా అని మనం దగ్గర పోయి చూడాలండి. ఊరికే అడిగినప్పుడల్లా మనం డబ్బు ఇస్తూ పోతూ ఉంటే పిల్లలు అట్లా జల్సాలకు అలవాటు పడతారని నేను ముందు జాగ్రత్తగా చెప్తున్నానండి. తల్లిదండ్రులు పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. మా అబ్బాయి చదువుతున్నాడు, పట్నంలో హాస్టల్లో ఉంటున్నాడు. మా అబ్బాయికి ఏం తెలియదు, మా అమ్మాయికి ఏం తెలియదు. ఇక్కడ ఈ విషయానికి వస్తే అండి, నేను ఇంకా బట్టలు ఉతికేసానండి, కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇది మరుసటి రోజు పూజ అందుకు చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట ప్రారంభించానండి. మళ్ళీ శనివారం ఉతికాను కదండి, ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ బుధవారం బట్టలు అండి. ఈరోజు అన్నీ బట్టలు ఉతికే వీడియోసే అప్లోడ్ చేశానండి. ఇంక ఇక్కడ తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రులది తప్పంటారా, తర్వాత యూత్ తప్పంటారా, మీరే చెప్పండి. తల్లిదండ్రులు మటుకు వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేరుస్తూ ఉండారండి. పిల్లలు కష్టపడకోకుండా పెంచడం, మేము కష్టపడుతున్నాం కదా వాళ్ళు ఎందుకు కష్టపడ్డం, వాళ్ళన్నా మంచిగా చదువుకొని ఉద్యోగాలు చేస్తారనే ఉద్దేశంతో పిల్లలను చదివిస్తారండి. కష్టం వాళ్ళకు పనులు అందుకు చెప్పకోకుండా ఇంకా అది ఆసరాగా చేసుకుని పిల్లలు మా అమ్మోళ్ళు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తున్నారులే అని వీళ్ళు జల్సాలకు అలవాటు పడుతున్నారనమాట. ఇప్పుడు పిల్లలు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు వాళ్ళ అమ్మలు కష్టపడినది, కానీ ఆ కష్టం విలువ ఎలా చేస్తున్నారు, మనం చేస్తే అర్థమవుతుంది కదా అని అనుకుంటారో లేదో తెలియదు. పట్టణానికి పోయి అట్లా తయారవుతారో ఏమో తెలియదు. కానీ ఇంకా మొత్తానికైతే తల్లిదండ్రుల తప్పు యూత్ తప్పు అండి, మీరే చెప్పండి. పెంపకంలో వారాన అడిగినప్పుడు డబ్బు ఇవ్వడం వల్ల ఇలా తయారవుతారా, పట్న వాతావరణాన్ని బట్టించి ఇలా తయారవుతారో మీరే చెప్పాలండి. నాకైతే ఇద్దరిది తప్పే ఉంది అనుకుంటున్నానండి. మన పిల్లలకు కూడా పనులు చెప్పాలి, డబ్బు విలువ చిన్నప్పటి నుంచే నేర్పియాలండి. వాళ్ళను సుకుమారంగా పెంచకూడదు. అదిగాక అడిగినప్పుడు వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు, ఎక్కడ అడుగుతున్నారు, డబ్బు ఏ విషయానికి అడుగుతున్నారు, ఎట్లా ఖర్చు చేస్తున్నారు అనేది మనం కూడా చూస్తూ ఉండాలండి. వాళ్ళు ఎన్నో పట్నంలో ఉన్నారు, డబ్బు అడిగినామంటే ఫోన్పే కొట్టినామా బ్యాంకులో వేసినామా అన్నట్లు ఉండకూడదండి. వాళ్ళను చూస్తూ ఉండాలి, ఏ దానికి ఎందు విషయానికి అనేసి.
నా ఒపీనియన్ అయితే ఇద్దరిది తప్పు అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఎవరిది తప్పు అనేది కామెంట్లో చెప్పండి. ఇక్కడ ఇంకా ఇది బుధవారం బట్టలు అన్నమాట. బుధవారం కూడా ఉతికేస్తాను బట్టలు. ఇవన్నీ కంఫర్ట్ వాటర్లో జాడిచ్చాను కదండి, ఇవన్నీ ఆరేసాను అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి ఆరేయడం. సాయంత్రానికి అన్నీ ఆరినాయి అనమాట. ఆరినవన్నీ కూడా మడత పెట్టేసి లోపల సర్ది పెట్టేశానండి బట్టలన్నీ. ఇంకా బట్టలు ఉతకడము, మడత వేయడము, అదే ఇంట్లో పెట్టడము, మళ్ళీ ఇదే పని అండి, మామూలే అనమాట. రోజు డైలీ ఉండే పనులే అనమాట. బట్టలు ఇంకా అన్నీ తీసేసి మడత పెట్టేశానండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కూడా తీసేస్తున్నానండి. సరే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.